స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేయాలని చాలా మందికి ఉంటుంది అందులో ఆప్షన్స్ అనేవి ఉంటాయి వాటన్నిటిని ఎలా అర్థం చేసుకోవచ్చు బయ్యర్ ఏం చేస్తారంటే ఒక అడ్వాన్స్ అమౌంట్ ముందే ఇస్తారు ఆ అడ్వాన్స్ అమౌంట్ ఇచ్చినప్పుడు సెల్లర్ అనే ఆయన ఫిక్స్ అయి ఉంటారు బయ్యర్ కనుక అడిగితే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మార్కెట్ ప్రైస్ సెల్లర్ ఇవ్వాల్సింది సింపుల్ గా చెప్పాలంటే ఫ్యూచర్ మార్కెట్ లో అగ్రిమెంట్ లోకి వస్తే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ప్రైస్ బోత్ పార్టీస్ హ్యాష్ టు హానర్ బట్ ఆప్షన్ మార్కెట్ ఏంటంటే బయ్యర్ కొంచెం ఫీజిబిలిటీ ఉంటుంది తనకు ఫేవరబుల్ గా ఎగ్జిక్యూట్ చేస్తారు తనకు ఫేవరబుల్ గా లేనప్పుడు వదిలేసుకుంటాను నమస్తే నేను కవిత వెల్కమ్ టు ఐ డ్రీమ్ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలని చాలామందికి ఉంటుంది కాకుంటే అందులో ఉన్నటువంటి టర్మనాలజీ ఏంటి అందులో ఆప్షన్స్ అనేవి ఉంటాయి వాటన్నిటిని ఎలా అర్థం చేసుకోవచ్చు యాక్చువల్గా వీటన్నిటినీ అర్థం చేసుకోలేకపోతే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసిన లాభం ఉండదా బోల్డ్ అని క్వశ్చన్స్ ఉంటాయి కదా వాటి గురించి మాట్లాడుకుందాం మనతో పాటుగా ఉన్నారు ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ సాయి రామ్ గారు సాయి రామ్ గారు నమస్కారం నమస్తే మేడం సో స్టాక్ మార్కెట్ స్టాక్ మార్కెట్ దీని గురించి బాగా వింటున్నాము మెల్లగా ఇన్వెస్ట్ చేయాలని ఒక చిన్న డెషిన్ ఒకటి తీసుకున్నాము దాంట్లో ఏమో ఫ్యూచర్స్ అనేది ఉంది లేకుంటే ఏదో ఆప్షన్స్ అనేవి ఉన్నాయి వీటన్నిటిని చూస్తుంటే అర్థం కానీ మళ్ళీ ఒక క్వశ్చన్ యాక్చువల్గా సింపుల్గా అయిపోతుంది అనుకున్నాము ఇన్ని ఉన్నాయి ఏంటి అంటే ఏం చెప్తారు మీరు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ దీన్ని మనం డెరివేటివ్ మార్కెట్ అంటాం సో సింపుల్ గా చెప్పాలంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను అసలు ఫ్యూచర్స్ అంటే ఏంటి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక వీట్ మ్యానుఫ్యాక్చర్ సో వీట్ పండిస్తూ ఉంటాను మీరు ఒక బిస్కెట్ కంపెనీ ఓనర్ మీరు బిస్కెట్స్ తయారు చేస్తుంటారు మీకు వీట్ కావాలి మీకు మార్కెట్లో ఏంటంటే వీట్ ప్రైస్ అనేది ఫ్లక్చువేట్ అవుతూ ఉంది నాకేంటి ప్రైస్ పడిపోతే నేను లాస్ అవుతాను మీకు ప్రైస్ పెరిగితే మీరు లాస్ అవుతారు సో ఈ సిచ్యువేషన్ అవాయిడ్ చేయడానికి ఇద్దరం ఒక అగ్రిమెంట్కి వచ్చాం నా దగ్గర ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ టన్స్ వీట్ పండుతుంది దీన్ని త్రీ మంత్స్ తర్వాత ఈచ్ టన్ను ఫైవ్ థౌసండ్ రూపీస్కి సెల్ అని చెప్పేసి అగ్రిమెంట్లోకి వచ్చాను ఇప్పుడు త్రీ మంత్స్ తర్వాత మార్కెట్ ప్రైస్ ఎంతైనా ఉండను అండి తగ్గిపోయినా పర్వాలేదు పెరిగినా పర్వాలేదు మనం ఆల్రెడీ అగ్రిమెంట్లోకి వచ్చేసాం కదా సో ఆ ప్రైస్కే నేను ఇచ్చేస్తాను అంటే ఫైవ్ ల్యాక్స్ మీరు నాకు ఇచ్చేస్తారని నేను హండ్రెడ్ టన్స్ ఇచ్చేస్తాను ఒకవేళ త్రీ మంత్స్ తర్వాత టన్ ప్రైజ్ ఫైవ్ థౌసండ్ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి పెట్టి నేను ప్రాఫిట్ అవుతాను మీరు లాస్ అయిపోతారు బట్ అలా కాకుండా ఫైవ్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెరిగితే నేను లాస్ అవుతాను ఈ ఫ్యూచర్ కాంట్రాక్ట్ ఏం చేస్తుందంటే ఫ్యూచర్లో ఒక మంత్ ఆర్ త్రీ మంత్స్ టైం తర్వాత ఒక అగ్రీడ్ ప్రైస్కి మనకి స్టాక్స్ కానీ కమాడిటీస్ కానీ ఎక్స్చేంజ్ చేసుకుంటాం అంటే నేను ఇక్కడ ఇందాక చెప్పినట్టు త్రీ మంత్స్ తర్వాత నా దగ్గర ఉన్న వీక్ని ఫైవ్ థౌజండ్ ఈచ్ క్వింటాల్ని అమ్ముతాను మీరు దాన్ని అదే ప్రైస్కి కొంటారు దీన్ని లో వీటికి చేయొచ్చు గోల్డ్కి చేయొచ్చు సిల్వర్కి చేయొచ్చు సో సిల్వర్ త్రీ మంత్స్ తర్వాత వన్ పాయింట్ సెవెన్ ల్యాక్స్ పెరుగుద్దని నేను అనుకుంటున్నాను సో మీరేమో అంత ఉండదని మీరు అనుకుంటున్నారు సో ఇద్దరం కలిసి ఆపోజిట్ యూస్ ఉంటే కనుక ఇద్దరం కలిసి వన్ పాయింట్ సెవెన్ ల్యాక్స్ మీద అగ్రిమెంట్లోకి వచ్చేసి త్రీ మంత్స్ తర్వాత మీరు నాకు వన్ పాయింట్ సెవెన్ ల్యాక్స్ పే చేస్తారు నేను మీకు వన్ కేజీ సిల్వర్ ఇవ్వాలి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ మార్కెట్ ప్రైస్ ఇది ఎందుకు చేస్తామంటే మీకు ఏంటంటే ఉండకూడదు యాజ్ ఎ బిజినెస్ ఓనర్ యాజ్ ఎ ప్రొడ్యూసర్ నాకేంటంటే ఆ త్రీ డిటర్మెంట్గా క్యాష్ ఫ్లో అనేది నాకు వస్తుంది సో ఇలా ఒక ఫిక్స్డ్ ప్రైస్ మీద మనం ఈ గూడ్స్ కానీ స్టాక్స్ కానీ ఎక్స్చేంజ్ చేసుకునేదాన్ని ఫ్యూచర్ మార్కెట్ అంటా ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ఫైవ్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పెరిగిపోతుంది అప్పుడు నాకు లాస్ అవుతుంది కదా దీనిలో ఈ లాస్ని కొంచెం తగ్గించేదే ఆప్షన్ మార్కెట్ ఇది మనకు ఇంకో రకంగా చెప్తాను ఓకే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ల్యాండ్ చూసాను ట్వంటీ ల్యాక్స్ నేను దాన్ని ఒక వన్ ఇయర్ తర్వాత రిజిస్టర్ చేయించుకోవాలనుకున్నాను ఇప్పుడు నేను భయానాగా ఒక ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చాను మీరు దాన్ని తీసుకున్నారు వన్ ఇయర్ తర్వాత మార్కెట్లో దాని ప్రైస్ సెవెంటీన్ ల్యాక్స్ పడిపోయింది ఇప్పుడు నేను మీ దగ్గరకు వచ్చి మళ్ళీ ట్వంటీ ల్యాక్స్కి కొంటాను నేను అంటానా పోతే పోయింది యాభై వేలు నేను వదిలేసుకుంటాను బట్ మార్కెట్ వన్ ఇయర్ తర్వాత ట్వంటీ ల్యాక్స్ నుంచి ట్వంటీ టూ ల్యాక్స్కి వెళ్ళింది బట్ ఆల్రెడీ మీరు భయానా తీసుకొని కమిట్ అయ్యారు కాబట్టి ఆ టోకెన్ అమౌంట్కి ట్వంటీ టూ ఉన్నా ట్వంటీ ఫైవ్ ఉన్నా మీరైతే చేయాల్సిందే దానికి స్టిక్ అయి ఉంటాం సో దీన్ని ఏమంటారంటే ఆప్షన్ మార్కెట్ అంటారు ఇక్కడ ఏంటంటే బయ్యర్ ఏం చేస్తారంటే ఒక అడ్వాన్స్ అమౌంట్ ముందే ఇస్తారు ఆ అడ్వాన్స్ అమౌంట్ ఇచ్చినప్పుడు సెల్లర్ అనే ఆయన ఇక ఫిక్స్ అయి ఉంటాడు బయ్యర్ కనుక అడిగితే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మార్కెట్ ప్రైస్ సెల్లర్ ఇవ్వాల్సింది ఆ టోకెన్ అమౌంట్ తీసుకున్నప్పుడు ఎంత అయితే ఉందో ఆ ప్రైస్కి ఇవ్వాల్సింది సో ఇక్కడ ఆప్షన్ ఏంటి బయ్యర్ కొంచెం ఫెసిలిటీ ఉంది మనకు ఎగనిస్ట్గా మార్కెట్ కనుక మూవ్ అయింది అనుకోండి వదులుకోవచ్చు తనకు ఫేవరబుల్గా ఉంటే కనుక కంటిన్యూ చేయొచ్చు సో దీన్నే స్టాక్స్ మీద స్టాక్ ఇండెక్సెస్ మీద చాలామంది చేస్తూ ఉంటారు ఒక నిఫ్టీ అనే ఇండెక్స్ ఉంది నిఫ్టీ ఇండెక్స్ త్రీ మంత్స్ తర్వాత పెరుగుద్ది అనుకుంటే వాళ్ళు బై చేస్తారు బై చేసి కొంత ప్రీమియం కడతారు అవతల పర్సన్ కనుక తగ్గుద్ది అనుకుంటే కనుక ఆ ప్రీమియం తీసుకొని డెలివరీ చేస్తా అని అగ్రిమెంట్లోకి వస్తాడు ఇప్పుడు నిజంగానే మార్కెట్ పెరిగింది అనుకోండి నాకు లాభం నేను ఆల్రెడీ ఇప్పుడు ముందు తక్కువకే బుక్ చేసుకున్నాను కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతాను నాకు సెల్ చేయమని మీకు మార్కెట్ పెరిగింది బట్ లాస్ అయినా కానీ మీరు కట్టాల్సింది సో ఇది ఆప్షన్ మార్కెట్ అంటాం సింపుల్ గా చెప్పాలంటే ఫ్యూచర్ మార్కెట్లో అగ్రిమెంట్లోకి వస్తే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ప్రైస్ బోత్ పార్టీస్ హ్యాస్ టు హానర్ బట్ ఆప్షన్ మార్కెట్ ఏంటంటే బయర్ కొంచెం ఫీజిబిలిటీ ఉంటుంది తనకు ఫేవరబుల్గా ఉన్నప్పుడు మాత్రమే ఎగ్జిక్యూట్ చేస్తారు తనకు ఫేవరబుల్గా లేనప్పుడు వదిలేసుకుంటాడు సో వీటితో ఫ్యూచర్ ఆప్షన్స్తో పాటుగా టర్మినాలజీ ఉంటుంది కాల్ అండ్ పుట్ ఇలాంటివి యాక్చువల్గా మీనింగ్ ఏంటి ఏం చేస్తారు అందులో సో సింపుల్గా కాల్ అంటే ఏం లేదు మేడం ఒక బయ్యర్ ఒక స్టాక్ని కానీ ఒక కమాడిటీని కానీ ఫ్యూచర్ డేట్లో కొంటాను అని తీసుకునే పొజిషన్ కాల్ అంటాం ఓకే వాళ్ళంతటి వాళ్ళు తీసుకుంటారు కాల్ని బై చేస్తున్నానంటే నేను ఫ్యూచర్లో ఆసెట్ని బై చేస్తాను కాల్ని సెల్ చేస్తా అంటే కనుక ఆ ఫ్యూచర్లో ఆసెట్ని నేను సెల్ చేస్తాను ఓకే పుట్ అంటే కనుక నేను సెల్ చేస్తా అని చెప్పేసి అగ్రిమెంట్లోకి వస్తున్నట్లు సో ఇక్కడ లో ఆప్షన్లో కి మాత్రం అడ్వాంటేజ్ ఉంటుంది కాల్ని బై చేసినా ని బై చేసినా కానీ ఆ పర్సన్ పర్సన్కి తనకు గా కనుక సిచ్యువేషన్స్ మారితే కనుక ఈ కెన్ లీవ్ ఇట్ బట్ కాల్ని సెల్ చేసిన ని సెల్ చేసినా కానీ మీకు ఫేవరబుల్ ఉంటేనే వస్తుంది అనుకుంటే పొరపాటు మీకు ఫేవరబుల్ ఉన్నా లేకపోయినా కానీ మీరు ఎగ్జిక్యూట్ చేయాల్సిందే మీ బయ్యర్ కనుక నాకు ఈ డెలివరీ చేయమని చెప్తే సో కాల్ మార్కెట్ ఏం చేస్తుందంటే ఆ ఫలానా స్టాక్ని ఫలానా ప్రైస్కి కొంటాను అని చెప్తుంది పుట్ ఏం చేస్తుందంటే సెల్ చేస్తా అని చెప్తుంది దానికి ఆపోజిట్ వీటితో పాటు ఇంకా చాలా ఉంటాయి స్పాట్ ప్రైస్ అని ఉంటుంది స్పాట్ ప్రైస్ అంటే కరెంట్ మార్కెట్లో ఎంత నడుస్తుంది ఓకే ఫర్ ఎగ్జాంపుల్ ఇండెక్సెస్లో నిఫ్టీ అనేది ఒక ఇండెక్స్ ఉంటుంది సో అది ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థౌసండ్ రన్ చేస్తుంది అనుకున్నాం దాని స్పాట్ ప్రైస్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అవుతుంది అంటే స్పాట్గా ఈ కరెంట్ మూమెంట్లో దానికి వచ్చే ప్రైస్ ఎంత నెక్స్ట్ ప్రీమియం అంటాం సో ఇందాక మీకు చెప్పిన కేసులో ఒక టోకెన్ అమౌంట్ ఇచ్చాను కదా ఆప్షన్స్లో దాన్ని మనం ఆప్షన్ ప్రీమియం అంటాం సో చాలామంది ఏంటంటే ఈ టెర్మనాలజీ ఏమీ తెలియకుండా కూడా చాలామంది ఆప్షన్స్లో దిగేస్తుంటారు చాలామందికి నేను చూశాను అసలు ఫ్యూచర్కి ఆప్షన్ మార్కెట్కి తేడా తెలియదు అసలు ఒక స్ట్రాటజీని కరెక్ట్గా క్రియేట్ చేసుకోరు జస్ట్ ఏదో మన దగ్గర డబ్బులు ఉన్నాయి ఏదో ర్యాండమ్ యూట్యూబ్లో టిప్ వచ్చింది బై కాల్ అట్ దిస్ ప్రైస్ అంతే వాళ్ళు బై చేస్తారు అసలు నువ్వు దేనికి భయ చేస్తున్నావు నువ్వు పోతే ఎంత పోతుంది ఏం క్లారిటీ ఉండదు వాళ్ళకి సో జస్ట్ ఓరక బ్లైండ్గా పెడితే మాత్రం ఫ్యూచర్స్ మార్కెట్ ఇస్ వెరీ రిస్కీ ఇందాక చెప్పిన కేసులో లాస్ అన్ అన్డిఫైన్డ్గా ఉండొచ్చు సారీ లాస్ అన్లిమిటెడ్గా ఉండొచ్చు మనకి సింపుల్గా మనకు అర్థం కావాలని చెప్పేసి ల్యాండ్ కేసు తీసుకున్నాను అక్కడ ల్యాండ్ ట్వంటీ ఉంది ఓకే బట్ ల్యాండ్ ఫార్టీ ల్యాక్స్ పెరిగితే చాలా సినర్స్ చూసాము ఇప్పుడు ఒక వన్ ఆర్ టూ మంత్స్లోనే ల్యాండ్ ప్రైజెస్ డబల్ అయ్యి కూడా నేను చూస్తున్నాను అక్కడ ఏదో డెవలప్మెంట్ ప్రాజెక్ట్ వచ్చింది అక్కడ మనం ట్వంటీ ల్యాక్స్ లాంటి టూ క్రోర్స్ అయితే మన లాస్ అనేది మ్యాగ్నిఫై అవుతుంది సో మనం కరెక్ట్గా కనుక అనలైజ్ చేసి డెసిషన్ తీసుకోకపోతే ఈ డెరివేటివ్ మార్కెట్లో మన లాస్ అనేది చాలా హెవీగా ఉంటుంది అసలు మెయిన్గా ఈ డెరివేటివ్ మార్కెట్ని ఎవరు చేస్తారంటే హెడ్జ్ చేసుకోవడానికి చేస్తారు హెడ్జ్ అంటే నా దగ్గర స్టాక్ ఉంది ఆల్రెడీ స్టాక్ కానీ ఏదైనా నా దగ్గర అసెట్ ఉంది ఐ హ్యావ్ గోల్డ్ ఆర్ ఐ హ్యావ్ స్టాక్స్ ఆర్ ఐ హ్యావ్ కమోడిటీ ఏదైనా నా దగ్గర ఫిజికల్గా ఉంది నేను తర్వాత ఇమ్మీడియట్ మార్కెట్లో కొంచెం గ్లోబల్ అన్సర్ట్ వల్ల లాస్ వస్తుంది అనుకుంటే ఆ లాస్ని కవర్ చేసుకోవటానికి నేను చేస్తూ ఉంటాను బట్ చాలామంది ఏంటంటే వాళ్ళ దగ్గర స్టాక్ లేకపోయినా కానీ జస్ట్ ఊహించి చేస్తూ ఉంటారు ఇలా ఊహించి చేసే వాళ్ళకి మాత్రం రిస్క్ చాలా అన్లిమిటెడ్గా ఉంటుంది అట్లీస్ట్ మీ దగ్గర స్టాక్ ఉంటే కనుక పోతే ఆ స్టాక్ ఒక్కటే పోతుంది బట్ ఏమీ లేకుండా దిగితే కనుక లాస్ చాలా హెవీగా అయితే వస్తుంది సో ఇవన్నీ డెసిషన్స్ వాళ్ళు తీసుకోలేరు అనుకోండి కాల్ కానీ పుట్ కానీ ఇవన్నీ తీసుకోలేరు అనుకుంటే అనలిస్ట్ ఉండాలి ఒక అడ్వైజర్ అనేది ప్రాపర్ గా గైడ్ చేసే వాళ్ళైతే ఉండాలి కదా సో ఇది ట్రేడింగ్ కు వస్తాయి మేడం సో ఇది మనం చెప్పినంత ఈజీ సో ఇప్పుడు ఏంటంటే చాలా డిఫరెంట్ స్ట్రాటజీస్ వేయాల్సి వస్తుంది మార్కెట్ ఒకలాగా బిహేవ్ చేస్తే ఎలా ఉంటుంది ఒకలాగా చేస్తే ఎలా ఉంటది ఇదంతా ఒక ప్రొఫెషనల్ సెటప్ లాగా అయిపోతుంది సో నా ఉద్దేశం ఏంటంటే కనుక మీరు చేయలేకపోతే వీటిని మేనేజర్ పోర్ట్ఫోలియోస్ లో చేసే వాళ్ళు ఉంటారు సెబీ రీసెర్చ్ అనలిస్ట్లు ఉంటారు సెబీ రిజిస్టర్డ్ అడ్వైజర్స్ ఉంటారు లేదు ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ వాళ్ళు ఉంటారు వాళ్ళు ఇదే మనీ పీపుల్స్ దగ్గర మనీ కలెక్ట్ చేసి ఏఎఫ్స్ వాళ్ళు ఇదే స్ట్రాటజీస్ వేస్తారు మనం ఏంటంటే మనం చేయాలనుకున్నప్పుడు వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు కొంచెం బెటర్గా చేస్తారు లేదు సబ్స్క్రిప్షన్ బేసెస్లో తీసుకోవాలనుకుంటే కనుక ఆర్ఏఎస్ కానీ ఆర్ఏఎస్ దగ్గర కానీ మనం సబ్స్క్రిప్షన్ తీసుకొని వాళ్ళ ద్వారా మనం చేయొచ్చు సో అప్పుడు ఏంటంటే నా పని ఐటీ అనుకోండి ఐటీ జాబ్ సో కానీ నేను రోజు నా మీటింగ్స్ లో ఉండాలా లేకపోతే ఇది కాల్ పెరిగింది ఫుడ్ తగ్గింది ఇటు చెక్ చేసుకుంటూ ఉండాలి పర్సనల్ గా చాలా మంది చూస్తుంటానా ఐటీస్ కూడా ఫోన్ చేసి చూస్తా ఉంటారు మీటింగ్స్ ఉన్నప్పుడు చూస్తా ఉంటారు సో ఇట్లా చేస్తే గనక మీకు రాంగ్ అవుతది ఏదో ఒక రోజు హెవీ లాసెస్ లోకి వెళ్తారు ఐ ఫన్ వన్ పోర్ట్ఫోలియో ఆల్మోస్ట్ వన్ అండ్ ఆఫ్ క్రోర్ లాస్కి వెళ్ళి ఓకే ఇదేంటి ఏంటంటే ఆయన పని ఏంటంటే ఆయన ఒక ఎంటర్ప్రెన్యూర్ బిజినెస్ తో చూసుకుంటాడు బట్ ఎవరో ఫ్రెండ్ చెప్పాడని చెప్పి ఇందులో దిగ ఫస్ట్ లో మన డబల్ వచ్చాయంట ఆల్మోస్ట్ ఒక లక్ష పెడితే పది లక్షలు వచ్చాయి ఓకే జస్ట్ గెస్ వర్కే కదా పది గెస్లు కరెక్ట్ అయ్యాయి బాగానే పెరిగాయి బట్ అది చూసి ఇంకొక యాభై లక్షలు పెట్టాడు హెవీ అమౌంట్ ఏం ఎక్స్పెక్టేషన్ అయింది ఇన్ ఏ మంత్ యాభై లక్షలు ఐదు కోట్లు చేస్తా బట్ యాభై లక్షలు పోయినాయి నెక్స్ట్ ఓకే ఈ యాభై లక్షలు పోయినాయి కదా అని చెప్పేసి మళ్ళీ ఇంకా మనీ తీసుకొచ్చాడు చివరికి అట్లా కోటిన్నర లాస్ అయ్యాడు అది వాళ్ళ ఇంట్లో తెలిసి అది గొడవలు అయ్యి ఆ తర్వాత ఒక అడ్వైజర్ దగ్గరికి వెళ్తే ఇది కాదు కండి ఇలా కాదు మీరు చేయాల్సింది ఒక ప్లాన్ ఉంటుంది ఒక సెటప్ ఉంటుంది అసలు నిజంగా ట్రా ప్రొఫెషనల్ వాళ్ళు ఎలా చేస్తారని చెప్పి ఒక వాళ్ళ ఆఫీస్ చూపించారు అప్పుడు ఓకే ఇది చిన్నది కాదు ఒక పెద్ద కాంప్లెక్స్ సిస్టమ్ అని అర్థమై ఓకే అప్పుడు ఎగ్జిట్ సో మన గోల్ కి తగ్గట్టు మనం చేయగలమా లేదా అది కూడా చూసుకోవాలి మన జాబ్ దానికి అడ్డు వస్తుందంటే బెటర్ అవాయిడ్ ఇట్ ఆర్ గివ్ టు ప్రొఫెషనల్స్ థ్యాంక్ యూ సో మచ్ అండి ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ఛానల్ కంగ్రాచులేషన్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తుకోవచ్చు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.